అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి నేను ఇంతకు ముందు ఒక వీడియో తీయడం జరిగింది. ఏది పింఛన్ల వెరిఫికేషన్ విధానం గురించి నేను ఒక వీడియో తీయడం జరిగింది. దానికి వచ్చేసి ఒక కొత్త అప్డేట్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ అప్డేట్ గురించి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో 10 మందికి ఉపయోగపడుతుంది. ఓకేనా, టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. అయితే కనుక ఈ పింఛన్ వెరిఫికేషన్ విధానం వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఈ పింఛన్లు లబ్ధి పొందినటువంటి పింఛన్లు అన్ని పింఛన్లు ఒకటేసారి వెరిఫికేషన్ చేయరు. ఇది ఒకటి మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే పింఛన్లు లబ్ధి పొందుతున్నారో అన్ని పింఛన్లు ఒకటేసారి చేయరు, విడతల మాదిరిగా చేయడం జరుగుతూ ఉంది. అంటే కనుక మన ఆంధ్రప్రదేశ్లో టోటల్గా వచ్చేసి 26 జిల్లాలు ఉన్నాయి. 26 జిల్లాల్లో ఒక్కొక్క సచివాలయం అయితే తీసుకోవడం జరిగింది. ఒక్కొక్క జిల్లా నుంచి ఒక సచివాలయం అయితే తీసుకోవడం జరిగింది. మీకు స్క్రీన్ పైన ఇచ్చిన ఒకసారి బాగా చూడండి. ఈ లిస్ట్లో ఉన్నటువంటి సచివాలయం మాత్రమే రేపు 9వ తారీఖు 10వ తారీఖు అయితే కనుక వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. అంటే ఎందుకు వెరిఫికేషన్ చేయరంటే కనుక అన్ని పింఛన్లు ఒకటేసారి వెరిఫికేషన్ చేసేనకన్నా కొన్ని పింఛన్లు తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి గవర్నమెంట్ విడతల మాదిరిగా స్టెప్ బై స్టెప్ అయితే పెట్టడం జరిగింది. కాబట్టి మనకు ఫస్ట్ విడతలు వచ్చేసి ఈ లిస్ట్లో ఉన్నటువంటి సచివాలయంలో ఉన్నటువంటి లబ్ధిదారులు మాత్రమే వెరిఫికేషన్ చేయడం జరుగుతూ ఉంది. అంతేకాని ఈ లిస్ట్లో ఉన్నటువంటి పింఛన్లను తొలగిస్తారని చెప్పేసి మీరు నమ్మద్దు. ఓకేనా. అయితే కనుక టోటల్గా వచ్చేసి ఈ లిస్ట్లో ఉన్నటువంటి పింఛన్ల నెంబర్స్ వచ్చేసి టోటల్గా 10,923 మంది లబ్ధిదారులు అయితే ఉన్నారు. ఈ 10,923 మంది లబ్ధిదారులకు వచ్చేసి 40 మందికి ఒక అధికారి అయితే నియమించడం జరుగుతూ ఉంది. ఈ అధికారి వచ్చేసి మీ మండలము మీ సచివాలయం కాకుండా పక్క మండలాలు కావచ్చు, జిల్లా కావచ్చు, నియోజకవర్గం కావచ్చు, ఎక్కడే నుంచి కావచ్చు మన ఆంధ్రప్రదేశ్లో అక్కడి నుంచి అధికారి వచ్చేసి 40 మందికి ఒక అధికారి అయితే కనుక సర్వే అయితే చేయడం జరుగుతుంది. ఓకేనా. నేను గతంలో కూడా చెప్పడం, పోయిన వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఈ అధికారికి వచ్చేసి ఎటువంటి రాజకీయ నాయకులు ఒత్తిళ్ళు లేకుండా డేటా అనేది కరెక్ట్గా ఎంటర్ చేయడం జరుగుతుంది. అంటే కనుక కొద్దిమంది మావాడేలే ఇటువంటివన్నీ సలహాలు చెప్తారు. కాబట్టి ఇటువంటివన్నీ ఏవీ లేకుండా, ఏవీ తావు లేకుండా గవర్నమెంట్ అయితే కనుక ప్రకటబందీగా సర్వే చేయడం జరుగుతూ ఉంది. అయితే ఎందుకు చేయడం జరుగుతూ ఉంది అంటే కనుక మన రాష్ట్రంలో పింఛన్ అనేది ఎక్కువ భారం పడతా ఉంది. 4,000 కావచ్చు, 6,000 లబ్ధి పొందిన పింఛన్దారులు కావచ్చు, 10,000 కావచ్చు, 15,000 కావచ్చు. ప్రతి నెల ఇది భారీ బడ్జెట్తో కూడినటువంటి అమౌంట్ కాబట్టి కొద్ది గొప్ప పింఛన్లు అనేది తగ్గించాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఇంకా ఈ సర్వే అయితే చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి పక్క మండలాలు, జిల్లాల నుంచి కావచ్చు అధికారులు అయితే కనుక తీసుకురావడం జరుగుతూ ఉంది. వీటిలో వచ్చేసి ఎవరికి తావు లేకుండా గవర్నమెంట్ అయితే చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఈ పింఛన్ల వెరిఫికేషన్ చేసే విధానంలో కూడా ఖచ్చితంగా వికలాంగులకు సదరన్ సర్టిఫికేట్ కలిగి ఉండాల్సిందే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అలాగనే ఎవరైనా కానివ్వండి పింఛన్కు సంబంధించినటువంటి సర్టిఫికేట్లు అన్నీ సబ్మిట్ చేయాల్సిందే. వృద్ధాప్య పింఛన్ తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ ఉండాల్సిందే. ఇటువంటివన్నీ వీళ్ళు క్వశ్చన్లన్నీ వీళ్ళు డేటా అనేది ఎంటర్ చేయడం జరుగుతుంది. డేటా ఎంటర్ చేసేటప్పుడు దగ్గర నుండి మీరు డేటా అనేది సబ్మిట్ చేయించుకోండి. అట్లాగనే వచ్చేసి మీరు పింఛనుకు అప్లై చేసుకునే టైంలో మీ ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగస్తులు లేకపోతే కనుక పింఛన్ లబ్ధి పొందిన తర్వాత గవర్నమెంట్ ఉద్యోగస్తులు వచ్చింటారు, ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉంటారు. అంటే అనగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు. వీరిని దృష్టిలో పెట్టుకొని ఈ సర్వే అయితే చేయడం జరుగుతూ ఉంది. అందుకే కాబట్టి ఆ మండలంలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగస్తులు కానివ్వండి, ఆ గ్రామంలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగస్తులు కానివ్వండి, వాళ్లకు తావు లేకుండా పక్క మండలాల నుంచి తీసుకురావడం జరుగుతూ ఉంది. వాళ్ళైతేనే కానీ వీళ్ళైతేనే కానీ ఒకరికి ఒకరికి అనుకూలంగా ఉంటారు కాబట్టి ఆ పింఛన్ల డేటా అనేది తప్పుగా డేటా నమోదు చేస్తారు. కాబట్టి అటువంటి వాటికి తావు లేకుండా వేరే మండలం నుంచి అధికారులు అయితే దింపడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం అనేది ఒక పింఛన్ వెరిఫికేషన్ అనేది అన్ని దృష్టిలో పెట్టుకొని వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఇది మనకు ఉన్నటువంటి అప్డేటు. ఇంకొక డౌట్ వచ్చేసి నాకు ఈ టోటల్గా ఉన్నటువంటి మెంబర్స్లో నేను అనుకున్నటువంటి డౌట్ వచ్చేసి ఎక్కువ శాతం పింఛన్ కలిగి ఉండే సచివాలయం మాత్రం లిస్ట్ ఇచ్చినారని చెప్పేసి నేను అనుకున్నాను. ఎందుకంటే కనుక ఎక్కువ వచ్చేసి 300, 400, 450, 350 ఇట్లా 500 కూడా ఉన్నాయి. అంటే ఇట్లా ఎక్కువ శాతం ఉన్నటువంటి పింఛన్లే ఉన్నటువంటి సచివాలయం లిస్టే ఇచ్చినారని చెప్పేసి నేను అనుకున్నాను. కాదు, అందులో తక్కువ ఉన్నటువంటి సచివాలయం కూడా ఉంది. ఒకసారి చూడండి. విశాఖ వచ్చేసి గ్రేటర్ విశాఖ 4లో వచ్చేసి ఇందిరా కాలనీ 1లో 265 పింఛన్లు అయితే ఉన్నాయి. నేను ఎంక్వైరీ చేసినాను. అట్లా ఏమన్నా ఇచ్చినారని చెప్పేసి అడిగితే కనుక కాదు, అట్లా ఫర్దర్గా వచ్చేస్తుంటాయి. ప్రతి ఒక్క సచివాలయం అనేది మనకు డిఫాల్ట్గా వచ్చేసి ఈ సచివాలయం ఈ నెల వచ్చిన తర్వాత మళ్ళీ నెల వచ్చేసి మళ్ళీ కొన్ని సచివాలయం అయితే రావడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క సచివాలయం పింఛన్లు అనేది వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతూ ఉంది. అది విడతల మాదిరిగా చేయడం జరుగుతూ ఉంది. అన్నీ ఒకటేసారి పెడితే కనుక తప్పించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి గవర్నమెంట్ ఈ విధంగా అయితే చేయడం జరుగుతూ ఉంది. ఏదేమైనా కూడా ప్రతి ఒక్క లబ్ధిదారుడు మళ్ళీ తిరిగి లబ్ధి పొందాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.